అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 26వ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవాంతరాలు తొలగున, ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన, వ్యాపార ఉద్యోగాలలో ఊహించినటువంటి సమస్యలు తొలగున, వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున, వృత్తి ఉద్యోగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. విలువైనటువంటి వస్తువులను సేకరిస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరిగిన గృహమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగున. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా పట్టుదల వదలకుండా పనిచేస్తారు. విజయం సిద్ధిస్తుంది. మీ యొక్క రంగాలలో మీరు ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన గొప్ప ఆలోచన విధానంతో సత్కార్యాలు చేపడతారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు.
వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కొన్ని వార్తలు ఆనందపరుస్తాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోళ్ల విషయాలలో లాభపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే కీలక చర్చలు మీకు లాభిస్తాయి. గతంలో కాని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతో విజయాన్ని సాధిస్తారు. విందు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. బంధుప్రీతి కలదు. అనుకూలమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధికై తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు. కొన్ని విషయాలలో కాలయాపన జరగకుండా జాగ్రత్త వహిస్తారు. అస్థిర నిర్ణయాలతో జాగ్రత్త వహిస్తారు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ప్రయాణ సౌఖ్యం కలదు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. వ్యతిరేక ఫలితాలు లేకుండా చూసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మనోధైర్యంతో ఒక పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా సాగనం. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేయనీయవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగుతారు. చేపట్టే పనుల్లో శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా అభివృద్ధికే చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. చంచల స్వభావాన్ని రానియవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. పనులు చకచకా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఏర్పడిన అదేవిధంగా మిశ్రమ ఫలితాలు వెలువడిన అప్పులు పెరగకుండా చూసుకుంటూ నూతన అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడడం ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. మొదలుపెట్టే పనుల్లో ఆటంకాలు తొలగును. కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. దైవబలం అనుకూలిస్తుంది. తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం.